ఇప్పుడిప్పుడే మన మిరప తోట కొంచెం ఒక దారికి వస్తుందండి. అసలుకే వేయడం చాలా లేటుగా వేసుకున్నాను అనమాట. సో అందులోనూ ఈ తుఫాన్ వలన అటు ఇటు ఒరిగిపోవడం, పడిపోవడం అనేది జరిగిందనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మన మిరప తోట అనమాట. మల్చింగ్ పేపర్ విధానంలో ఈసారి సాగు చేయడం జరుగుతుందనమాట. మొదటిసారిగా సాగు చేస్తున్నానండి, ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. సో ఎందుకంటే ఇక్కడ అరకలకి ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా మల్చింగ్ విధానంలో చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఈసారి మిరపతోట వేయడం జరిగింది. సో మనము ఇక చెప్పిన విధంగానే ఇగో మందులు చూడొచ్చు, మనం ఏం స్ప్రే చేస్తున్నాం అనేది. జేయు కంపెనీ వారి potash అనమాట. ఇది ఆర్గానిక్ రూపంలో ఉంటుంది, దీంట్లో సీవీడ్ ఉంటుందండి potash. మనకు ఈ potash ని స్ప్రే చేయడం వల్ల మనకు రెసిస్టెన్స్ పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొక్కకు అందినప్పుడు తట్టుకునే శక్తిని, గుణాన్ని ఏర్పరచుకుంటుంది అనమాట. మొక్కలో బూస్ట్ అనేది ఉంటుంది కాబట్టి రోగనిరోధక శక్తుల్ని పెంపొందించి దాని మీద రసం పీల్చు పురుగు వాలినా కానీ మొక్కకి వైరస్కి గురి కానియకుండా చూసుకునే కెపాసిటీ ఉంటుందండి. మనకు ఖచ్చితంగా potash అనేది మన మిరపతోట కావాలండి. దాంతోపాటు ఇది Bheema plus అండి. ఈ Bheema plus వచ్చేసి దీంట్లో thiomithaxim thirty percent fs అనే ఫార్ములాతో ఉంటుందన్నమాట. ఇది ట్రాక్టర్ బ్రాండ్ వాడిది.
ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ లాగా పనిచేస్తుంది అనమాట. సో మనకు ఇది వచ్చేసి మేజర్గా త్రిప్స్ మీద పనిచేస్తుంది, వైట్ ఫ్లై మీద పనిచేస్తుంది, అఫిడ్స్ మీద కూడా పనిచేస్తుంది అనమాట. సో మంచి రసం పీల్చు పురుగుల మీద పనిచేసే మందుల్లో ఈ చీప్ అండ్ బెస్ట్లో మనకు ఈ Bheema plus తీసుకోవచ్చు మిత్రులారా. సో దాంతోపాటు ఈ potash వచ్చేసి మనకి ఇంకా దీంట్లో కనుక ఒకసారి చూసుకున్నట్లయితే కంటెంట్ మనకు సీవీడ్ ఉంటుంది, ఆర్గానిక్ రూపంలోనే, ప్యూర్ ఆర్గానిక్ రూపంలో ఉంటుంది అనమాట. సో ఇది మనం గతంలో ఈ జేయు potash వారిది నేను ఈ ఈ ప్యాకెట్ని నేను స్ప్రే చేయడం జరిగిందనమాట గత టూ ఇయర్స్ బ్యాక్. మంచి రిజల్ట్ వచ్చే అంశంగా ఉందన్నమాట మందు అప్పుడు. సో అదేవిధంగా మళ్ళీ తీసుకొచ్చి స్ప్రే స్ప్రే చేయడం జరిగింది. దీంట్లో మనకు zinc, lead, nickel, mercury, copper అన్నీ ఉంటాయన్నమాట. సో న్యూట్రియంట్లు కూడా ఉంటాయి. సో మంచి రిజల్ట్ అయితే తీసుకొస్తుందండి ఖచ్చితంగా మీ యొక్క మిరప తోటలో. ఖచ్చితంగా పైపాటున potash ని స్ప్రే చేయాలి మిత్రులారా. చేసుకున్నట్లయితే మొక్కకి రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది. ఒకవేళ మీరు కింద కూడా ఇసుకో ఇచ్చుకోవచ్చు అనమాట. సో మనది డ్రిప్ ద్వారా కాబట్టి మనం ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది, అందుకే పైపాటుగా స్ప్రే చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఎరిస్ వారి agrovinmax formula four అంటే దీంట్లో వచ్చేసి మనకు పోషకాలు ఉంటాయన్నమాట. సో ఎందుకంటే ఈ సమయంలో ఇది చేస్తున్నానంటే ఇప్పుడు వర్షాలు పడ్డ తర్వాత మనకు పండాకు సమస్యలు ఆల్రెడీ ఉన్నాయి, ఉన్నవాళ్ళు కూడా ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి మిత్రులారా. పండాకు సమస్య నుంచి దాంతోపాటు మొక్కకి వర్షాల తర్వాత ఇవి స్ప్రే చేసుకున్నట్లయితే బూస్ట్ అందుతుంది అనమాట. సో మొక్కకి బలం అందినప్పుడు మొక్క మళ్ళీ తొందరగా రికవరీ అయ్యి మంచి గ్రీనిష్ గ్రోతింగ్ రావాలంటే ఇలాంటి మందులు అనేది మన మిరప పంటకి ఖచ్చితంగా అవసరం అండి. మనము ఇలాంటి మందులు స్ప్రే చేయకుండా ఎంతసేపటికి ఈ కాస్ట్లీ మందులు, సకింగ్ పెస్ట్లకు సంబంధించిన మందులే స్ప్రే చేయడం వలన మన మిరప తోట అనేది ఇంకా డిసీజెస్కి గురయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. దాంతోపాటు నేను ఆ బకెట్లో ఉన్నది urea నండి. urea ని స్ప్రే చేసే చేయడం కూడా జరిగిందనమాట. ఒక హాఫ్ కేజీ నుంచి ఒక ఐదు వందల గ్రాములు ఆరు వందల గ్రాములు తీసుకొని మన మిరప తోటలో పైపాటున కలిపి స్ప్రే చేయడం అయితే జరుగుతుంది మిత్రులారా. ఇది మనము మన మిరప తోటకి ఈ విధంగా అయితే నాలుగు రకాలను కలిపి స్ప్రే చేయడం జరుగుతుందండి. సో చూసుకోవచ్చు, urea మొత్తం కరిగిపోయింది అనమాట. సో మీరు ఎవరైనా ఇలా స్ప్రే చేసి ఉన్నారా? స్ప్రే చేసి ఉన్నట్లయితే మీకు ఎలా అనిపించిందో రిజల్ట్ కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.